ఓకేనా? Ready. Hi friends, good morning. ఈరోజు మీకు నేను కొత్తగా చూపిస్తున్నా. దీన్ని పిస్టల్ అంటారు. యాక్చువల్గా సౌండ్ ట్రాక్ టాయ్ గన్ లెక్క అనుకోవచ్చు. సో ఇది పిస్టల్ అనమాట. సో చూస్తున్నారు కదా, nine mm nine mm body guard. ఇది రాసి ఉంటుంది మళ్ళీ చూడండి, సౌండ్ క్రాక్ టాయ్ గన్. ఓకేనా? అంటే ఇది ఎందుకు ఇది కొన్నామంటే, ఇది యాక్చువల్గా ఇది పంట పొలాలు రైతులు వాడచ్చు ఇవి. ఇది యానిమల్స్ చంపడం పెద్ద కేసు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ రోజుల్లో నవడేస్లో. కాబట్టి ఇవి కోతులను భయపెడటానికి, తర్వాత పందులను భయపెట్టడానికి కూడా రైతులు వాడచ్చు. సింపుల్ వచ్చేసి ఒక సిక్స్ థౌజండ్ వచ్చేసింది మనకి. సిక్స్ థౌసండ్ వచ్చేసి దీంట్లో వాడేది బుల్లెట్లు ఏం కాదు. చూసాను కదా, ఇవి డబుల్ పవర్ క్రాక్స్ అనమాట. క్రాకర్స్ అంటారు కదా, ఒక చిన్న బాంబు లాంటిది. సో డబుల్ పవర్ క్రాక్స్ ఇవి ఇవి వాడతారు. సో ఇప్పుడు మీకు చూపిస్తాను నేను ఇవి ఎలా సౌండ్ వస్తుంది అనేది. ఇవి కంపల్సరీ తీసుకు.